తెలుగుదేశం, జనసేన వాళ్ళిద్దరు పార్టీల తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల మొదటి లిస్టు ప్రకటించిన తర్వాత 5 చోట్ల జనసేన, 94 చోట్ల తెలుగుదేశం ప్రకటించిన తర్వాత ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల అసంతృప్తి నెక్స్ట్ స్టార్ట్ అయింది బయటపడడం. దాన్ని వీళ్ళు ఏ విధంగా కంట్రోల్ చేస్తారన్నది చూడాలి. ఆ జగ్గంపేట దగ్గర చూసాం, ఆ జనసేన పార్టీ వాళ్ళు ఎట్లా ఏడుస్తున్నారు. ఏడవకండి నా రాజకీయాలు ఇవన్నీ మామూలే, కానీ ఏదో ఒకటి చేయండి. పాపం ఆ తెలుగుదేశం పార్టీ జెండాలు రెడీగా ఇప్పటికి నియోజకవర్గానికి వచ్చేసింటే మోసేయండి. పవన్ కళ్యాణ్ గారి ఎజెండా అదే, మీ ఎజెండా అదే, అది తెలిసిండేదే కదా. ఇంకా దానికి ఏడిస్తే ఏమొస్తుంది పట్టండి స్వామి. మీరు ఏదేదో ఊహించేసుకొని ఇప్పుడు ఏడిస్తే ఎట్లయితుంది. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీలో కూడా చాలా చోట్ల అసంతృప్తులు బయటకు వస్తూ ఉన్నారు. వన్ బై వన్ బయటపడడం ఆల్రెడీ స్టార్ట్ అవుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి కాసింత పట్టున్న, ప్రస్తుతం చూస్తే కాసింత, ఇంతకుముందు కూడా కాసింత ఎక్కువ పట్టున్న జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆ జిల్లా మీద అంతో ఎంతో ఆశలు అయితే పెట్టుకుంది. అండ్ ఆ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా తెలుగుదేశం బలంగా ఉన్న నియోజకవర్గాలు చెప్పండి అంటే ముందు వరుసలో చెప్పే నియోజకవర్గం కళ్యాణదుర్గం. ఆ కళ్యాణదుర్గంలో 2 తెలుగుదేశం పార్టీ వర్గాలు ఉండేటివి. ప్రస్తుతం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు, అటువైపు హనుమంతరాయ చౌదరి, ఈయన సీనియర్ నాయకుడు. ఇద్దరు సీనియర్లే. వీళ్ళు ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఒక రకంగా టీడీపీలో వర్గ రాజకీయాలు చేశారు. బట్ ఎప్పుడైతే ఎన్నికలు సమీపించాయో వీళ్ళిద్దరు ఏం చేశారు, ఎవరికి ఇచ్చినా ఇద్దరిలో టికెట్ కలిసి పనిచేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు. ఒక లేఖ కూడా రాశారు, ఎవరికి పని చేసినా ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేస్తాము, సో మా ఇద్దరి మధ్య విభేదాలు ఏం లేవు, పార్టీ పరంగానే, సో కలిసి పనిచేస్తాము అని. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏం కావాలి, ఆర్థికపరమైనటువంటి వనరులు కావాలి. ఇప్పుడు ఆ పోటీ చేసే ఒక్క నియోజకవర్గంలో కాదు, కనీసం 2-3 నియోజకవర్గాలకైనా ఖర్చు పెట్టగలిగే వాళ్ళు కావాలి. వీళ్ళు ఆ పని చేయలేరు. అందుకని చెప్పి ఏం చేశారు, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉంది కదా, ఆ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్ సురేంద్ర బాబుని తీసుకొని వచ్చి కళ్యాణదుర్గం టీడీపీ టికెట్ ఇచ్చారు. సో దాని మీద అక్కడ ఉన్న ఇద్దరు సీనియర్ నాయకులు రగిలిపోతూ ఉన్నారు. మా ఇద్దరు ఎవరెవరు టికెట్ ఇవ్వమన్నాం, ఆ సురేంద్ర బాబుకు మాత్రం మీరు ఖచ్చితంగా టికెట్ ఇవ్వకండి అని చెప్పి చెప్పాం. మా మాటని బేఖాతరు చేసి మాకు టికెట్ ఇవ్వకుండా మేము వద్దని చెప్పిన వాళ్ళకి టికెట్ ఇచ్చి ఎలా గెలుస్తారో చూస్తాం కళ్యాణదుర్గంలో అని వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఫ్లెక్సీలు బ్యానర్లు చించి బయటపడేశారు. ఎలా గెలుస్తాడో చూస్తాం, గెలిపించుకొని పోండి టీడీపీని ఇక్కడి నుంచి అని.
ఇటువంటివి చాలా ఉన్నాయి, one by one one by one బయటపడుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని ఏ విధంగా ఈ అసంతృప్తిని వీళ్ళు చల్లారుస్తారు? మరి తెలుగుదేశం పార్టీ మీడియా ఏం రాస్తుందో చూడాలి రేపు. జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ల ఎంపిక ప్రక్రియ చేపట్టినప్పుడు ఒకరిద్దరు ఎక్కడైనా కనుక అసంతృప్తులు లాంటి బయటకు పోతే అబ్బో జగన్ అట్లా, జగన్ ఇట్లా, జగన్ ఇంకా అధికారంలోకి రాడని చెప్పి వెళ్ళిపోతున్నారు, రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు. ఇంక ఇప్పుడు రాసుకోండి, కావలసినంత వస్తుంది, మీరు చూస్తూ ఉండండి, ఎంత కావాలంటే అంత వస్తుంది, రాసుకుంటూ పోండి.